Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మనకైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులైతే విడుదల అవుతున్నాయండి. మనకైతే మొన్న జనవరి ఇరవై ఆరో తారీఖున వచ్చేసి రైతు భరోసా ప్రారంభించిన తర్వాత వచ్చేసి రైతుల ఖాతాలో ఎప్పుడెప్పుడు పడతాయని చాలామంది ఆశతో అయితే రోజైతే ఎదురైతే చూస్తున్నారండి. అసలు మనకైతే ఈ రోజున వచ్చేసి మనకైతే ఫిబ్రవరి మనకి పదిహేడో తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే వస్తున్నాయి, అలాగే మనకైతే మొన్న శనివారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో వచ్చేసి డబ్బులు అయితే రావడం అయితే జరిగింది అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో ఒక్కసారి మీరైతే వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తామని గతం నుంచి చెప్పుకొచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే కదా. సో చెప్పిన విధంగా రైతుల ఖాతాలో ఏమైనా రైతు భరోసా వచ్చిందంటే మనకి జనవరి ఇరవై ఏడో తారీఖు వరకు అయితే ఎవరికైతే ఒక్క రూపాయి కూడా రాలేదండి. సో ఇప్పుడు వచ్చేసి మన రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదల అవుతున్నాయి. సో మొన్న చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రోజున వచ్చేసి కొంతమంది రైతుల ఖాతాలో జనవరి ఇరవై ఏడో తారీఖున అయితే ప్రారంభించిన రోజున అయితే డబ్బులు అయితే వచ్చిందండి. కాకపోతే దాని తర్వాత వచ్చేసి రైతుల ఖాతాలో చాలా తక్కువ మందికి అయితే రైతులకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతున్నాయి. కాబట్టి అసలు మొన్న మన ఏదైతే శనివారం రోజు ఉందో శనివారం రోజు చాలా అంటే చాలా తక్కువ మందికి అయితే వచ్చింది. కాబట్టి అసలు మన తెలంగాణలో వచ్చేసి ప్రజెంట్గా చూసుకుంటే ఇప్పుడు ఐదు నుంచి ఆరు ఎకరాలు కలిగి ఉన్న రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావాలండి. ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. కాకపోతే కొంతమందికి అక్కడక్కడ ఉన్న వారికి అయితే సమస్య వల్ల ఏదైనా వాళ్ళకైతే డబ్బులు అయితే రాలేదు. కాకపోతే అందరికైతే మనకైతే ఐదు ఎకరాల లోపు ఉన్న వారికైతే డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఐదు నుంచి ఆరు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలో వచ్చేసి మనకైతే ఈ డబ్బులు జమ చేస్తున్నట్టు మనకైతే చెప్పడం జరిగింది. కాబట్టి మొత్తానికి వచ్చేసి మనకి ఐదు నుంచి ఆరు ఎకరాలు కలిగిన భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, ఇటు చూసుకుంటే మనకి వరంగల్, దాంతోపాటు నల్గొండ, అలాగే మనకైతే ఆదిలాబాద్, మన దాంతోపాటు రంగారెడ్డి ఈ జిల్లాలో ఉన్న రైతులకైతే ఈ రోజున రైతు భరోసా సంబంధించిన ఐదు ఆరు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు జమ అవుతున్నాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయంటే మీరైతే టెన్షన్ పడొద్దు. అలాగే మనకైతే ఎకరానికి వచ్చేసి ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి ప్రతి ఖాతాలో వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఈ రోజున వచ్చేసి దాదాపుగా చాలా మందికి అయితే వస్తుంది. కాబట్టి వచ్చిన వాళ్ళైతే వీడియో కింద మీరైతే ఒక్కసారి వెళ్ళి కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఎందుకంటే మన తోటి రైతులు కూడా మన వీడియోస్ అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారండి. Thank you.